అసలు అంత ఇష్యూ అవసరమా అనిపించిందా? మీరు పక్కనే ఉన్నారు, వాళ్ళిద్దరు పక్కనే.
వంద సార్లు ప్రతి నేను అదే కదా, నేను నేను ఇంకా ఏమో అన్న మాట్లాడుతుంటే అంటాం, అరే రియల్ లైఫ్లో కూడా ఇట్లనే ఉంటారా, ఇట్లాంటి చిన్న చిన్న వాటి పంచాయతీలు చేస్తారు ఏంది అన్నట్టు అని.
హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్.
సో ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత ఏం ఏం ఆడుతున్నాం అన్నట్టు ఇట్లా అనిపించేసింది. ప్రతి చిన్న చిన్న వాటికి వస్తున్నాయి గొడవలు, ఒకళ్ళు లేస్తే ఇంకొకళ్ళు లేసేసరికి అబ్బా అసలుకి ఇప్పుడు మాట్లాడ బుద్ధే అయితలే అనిపిస్తుండే.
అవును. హ్మ్. నిజంగా ఆ ఇష్యూ వల్ల జనాల్లోకి అనవసరంగా కామనర్స్‌కి సపోర్ట్ చేసి పంపించామే అన్న ఫీల్ వచ్చేటట్టు చేస్తున్నారు.
నేను నేను మొన్న ఒక పాయింట్ చెప్పానండి, ఏ మీడియా హౌస్ చెప్పాను నాకు తెలియదు కానీ దీనివల్ల ఫర్ ఎగ్జాంపుల్ హరీష్ గారు ఉన్నారండి, ఇచ్చి పడేస్తున్నారు అసలు చెప్తున్నా.
హ్మ్. అవును.
అక్కడ ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్కి హరీష్ గారు అన్న వ్యక్తి is a very strong player.
Okay.
అలాంటి ప్లేయర్స్ కూడా ఎఫెక్ట్. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఎఫెక్ట్ అయ్యానండి, నేను చూసాను పర్సనలీ గేమ్ ఎంత బాగున్నా అన్న నెక్స్ట్ గేమ్ స్ట్రాటజీ ఎంత బ్రిలియంట్ ఉన్నా కూడా కొన్ని వాటి వల్ల నా గేమ్ ఎఫెక్ట్ అయిపోయింది.
అవును.
నేను ఇప్పుడు ఒకటే ఎవరి వీడియో చూసినా కూడా ఒకటే ప్రే చేస్తున్నాను, కామనర్స్ ని కామనర్స్ లా చూడకండి, వాళ్ళని కూడా ఒక సెలబ్రిటీ లెక్క చూసి వీళ్ళు పెట్టే పాయింట్ కరెక్టా అని చూడండి.
హ్మ్. హ్మ్.
సెకండ్లీ హరీష్ లాంటి ప్లేయర్స్ ని వాళ్ళ గేమ్ చూడండి, వాళ్ళు వాళ్ళ సెలబ్రిటీకి రెస్పెక్ట్ ఇస్తున్నారు లేదా సెకండరీ పెట్టేసండి.
ఓకే.
ఎందుకంటే అయిపోయింది అందరికీ ఇప్పుడు ఒకటే లోపల ఉన్న ప్లేయర్ స్ట్రాటజీ చెప్తాను, ఎవరికి కామనర్ సెలబ్రిటీ అని తేడా లేదు, ఇప్పుడు అందరు ప్లేయర్స్ లెక్కనే ట్రీట్ చేస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
సో ఇట్లాంటి పాయింట్ ఆఫ్ టైంలో జనాలు ఇంకా సెలబ్రిటీ కామనర్ అనేది పెట్టుకుంటే హరీష్ లాంటి మంచి ప్లేయరు వెళ్ళిపోవచ్చు అని నేను సెన్స్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
అది అవ్వకూడదు, అట్లాంటిది అవ్వకూడదు అని నాకు అయ్యింది వేరే వాళ్ళకి అవ్వద్దని అంతే, I'm hoping అంతే.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
యా
మన మాస్క్ మ్యాన్ విషయానికొస్తే నిజంగా మాస్క్ లేని పర్సనేనా అతను?
యా మాస్క్ లేని పర్సన్.
హ్మ్.
ఇప్పుడు స్టార్టింగ్ నాకు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ ఉండే, తర్వాత అతని ఆట చూస్తూ చూస్తూ మెజారిటీ అయితే మాస్క్ లేదండి.
హ్మ్.
గేమ్లో ప్రతి ఒక్కరికి ఎంతో చిన్న ఎంతో కొంత చిన్న మాస్క్ ఉంది, నేను కాదనట్లేదు అది.
హ్మ్.
బట్ మాస్క్ మ్యాన్ గారు అయితే ఒరిజినల్ గేమే ఆడుతున్నారు. నాకు చాలా డౌట్స్ వచ్చిండే మాస్క్ మ్యాన్ గారి మీద, కొంచెం కొంచెం నాకు ఇంకా కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి.
ఓకే.
బట్ మేజర్లీ మేజర్లీ అయితే అతను he is what is very much.
హ్మ్. Okay. ఒకవేళ మీరు సెకండ్ వీక్‌లో గనక ఎలిమినేట్ అవ్వకపోతే అసలు ఎన్ని వీక్స్ ఉండేవారు అని మీరనుకున్నారు?
నేను వద్దనుకున్నా నేను సిక్స్ వీక్స్ ఉండగలుగుతా ఉంటాను అని అయితే కాన్ఫిడెన్స్ చాలా ఉండేయండి.
ఓకే.
ఎందుకంటే ఫస్ట్ వీక్ తోటి గేమ్ అర్థమైపోద్దండి. సి ఫస్ట్ వీక్ అనుకోకుండానే నాకు ఇంకా Bharani గారికి అయిపోయింది అది.
హ్మ్.
అండ్ ఇప్పటి వరకు ఏ బిగ్ బాస్ సీజన్ చూసుకున్నా కూడా లైక్ అలాంటిది ఏమన్నా ఇనిషియల్ డేస్లో తెలుసైనా తెలియకపోయినా అయ్యి ఆ ప్లేయర్ నామినేషన్ పాయింట్స్ గట్టిగా పెడుతున్నారు అండ్ కాంటెంట్ వస్తుంది ఆర్ ఏదో ఒకటి అవుతుంది, అట్లాంటి వాళ్ళు అట్లీస్ట్ సస్టైన్ అయ్యారు సిక్స్ వీక్స్ వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాది ఫస్ట్ వీక్ కాదు, నైన్త్ డే నేను ఫిక్స్ అయ్యాను.
హ్మ్.
నైన్త్ డే నాకు తెలిసిపోయింది నేను ఉంటాను ఈ వీక్, వీళ్ళున్నారు నామినేషన్స్లో, వీళ్ళైతే నేను పక్కా ఏంటి next week next next week అయితే ఉండిపోతాను అని ఇట్లా చాలా పెద్ద కాన్ఫిడెన్స్ వచ్చేసింది నాకు.
ఓకే. హ్మ్.
So that was there on my mind.
Okay.
వేరే క్రియేటర్స్ వీళ్ళందరూ are at least తెలిసిన వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే they are expecting me to be till week ten. But again మొత్తం జనాల చేతిలోనే ఉండే అండి. చెప్తున్నది ఏది మా చేతిలో లేకుండా గేమ్ ఒక్కటి ఇవ్వడం నా చేతిలో ఉంది, రెస్ట్ మొత్తం జనాల చేతిలోనే ఉండే.
హ్మ్. హ్మ్.
I wish ఇంకో ఆపర్చునిటీ వస్తే వాళ్ళు ఇంకొంచెం టైం ఇస్తారు అని.
రావాలి.
ఎందుకంటే కామనర్స్ అంటే ఎవరు తెలియదు కదా.
అవును.
సెలబ్రిటీస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ Bharani గారిని తీసుకుంటే నేను చిన్నప్పటి నుంచి చూసి పెరుగుతుండే Bharani గారిని.
హ్మ్. <chuckles>
సో అట్లాంటి ఒక మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి, అతనితో మేము కంపీట్ చేయాలంటే మాకు కొంచెం టైం ఇస్తే బాగుండు అని మాకు అనిపించింది అంతే.
అవును. అనిపించింది. ఓకే. అసలు మీరు ఆ సెకండ్ వీక్ ఎలిమినేట్ అవ్వకపోతే ఎవరిని నామినేట్ చేసేవారు మీరు?
చెప్ నేను ఆల్రెడీ బస్లో చెప్పాను అనుకుంటా, నా నామినేషన్ పాయింట్స్ ఇద్దరు, ఒకటి Bharani గారు, సెకండ్ ప్రియా గారు ఉండే.
హ్మ్. ఓకే.
అండ్ వాళ్ళే ఉండే నాకు.
హ్మ్.
Bharani గారు ఎందుకంటే Bharani గారు ఇంకా పాయింట్స్ వచ్చాయి నాకు.
ఓకే.
సెకండ్ వీక్ వేరే పాయింట్స్ అన్ని రివీల్ అయిపోయాయి నాకు.
హ్మ్.
ప్రియా గారు ఏంటంటే ఇంకా this the time.
Okay.
ఇప్పుడే మీరు ఇంకోటి నోటీస్ చేయాల్సింది, దీంట్లో ఇంకా నాకు శ్రీజ గారు లేకుండే.
ఓకే.
ఈ శ్రీజ గారు ఈ వీక్ లో నా మీద ఏమంటే క్యారెక్టర్ వరకు వెళ్తారు తను. అది చేసినా కూడా నేను తను నామినేట్ చేయొద్దు అనుకున్నాను, ఎందుకంటే ఫిక్స్ నేను శ్రీజని ఎప్పుడు నామినేట్ చేయను.
ఓకే. హ్మ్.
శ్రీజని నామినేట్ చేస్తే ఫోర్త్ వీక్ లో నామినేట్ చేస్తాను, అప్పుడు కాని పని, అప్పుడు ఒకటే షాట్ లో తను ఎలిమినేట్ అయినా వెళ్ళిపోతారని.
ఓకే. హ్మ్. హ్మ్.
So that was what I had towards Sreeja garu. But Priya garu ఇంకా Bharani గారు అయితే మైండ్ లో చాలా గట్టిగా ఉండే నాకు.
హ్మ్. ఓకే.
చెప్పాను కూడా, ఇది నేను బస్లో చెప్పాను అనుకుంటే.
చిన్న గుడ్డు కోసం మొత్తం ఎపిసోడ్‌లు లాగించారు కదా!
<laughs>
ఇది స్క్రిప్టెడా? రియలా ఇది?
మీకు మీకు గుడ్ అనిపిస్తుంది కదా అది, మీరు గుడ్డు పాయింట్ కాదు అసలు అక్కడ.
ఆ! ఓకే.
థర్డ్ డే కదా ఇల్లు. సో ఫస్ట్లీ ఒకటి అర్థం చేసుకోవాలి, Bigg Boss is a very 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 fancy jail, extremely fancy jail అది.
హ్మ్. అవును. అవును.
తిన్నికి ఫుడ్ దొరుకుతుంది, దోస్తులు ఉంటారు, మంచి డ్రెస్సులు ఉంటాయి, అన్ని అన్ని సదుపాయాలు ఉన్న జైలు అనుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఒక క్లోజ్డ్ రూమ్, ఒక క్లోజ్డ్ జైల్లో మూడు వీక్స్ సారీ మూడు రోజులు ఫిఫ్టీన్ డిఫరెంట్ మైండ్ సెట్ మందిని పట్టుకొచ్చి దోస్తులుగా అంటారా మీరంటే అవుతారా?
హ్మ్. హ్మ్. అవును. అవ్వరు.
కాని పని. అందరికి ఇమోషన్స్ బాయిల్ అప్ అయిపోయినాయి, ఎక్కడ పెట్టాలో తెలుస్తలేవు అసలుకి.
హ్మ్. హ్మ్.
రీజన్ వెతుకుతున్నారు, ఒక రీజన్ వెతుకుతున్నారు బయట వాడికి. ఆ రీజన్ గుడ్ అయిందండి.
హ్మ్.
మీరు గుడ్ మీరు చూస్తే గుడ్డు గురించి ఎవరు కొట్లాడుకోలేదు.
ఓకే. హ్మ్.
ఫస్ట్ గుడ్డు మ్యాటర్ వస్తే నా కొట్లాట నాకు రాముకి స్టార్ట్ అవుతుంది కొట్లాట.
హ్మ్. హ్మ్.
ఈ కొట్లాట కాస్త లోపలికి వెళ్తుంది, లోపల ఇంకో కొట్లాట అవుతుంది, బయటికి వచ్చి Bharani గారికి ఇంకా ఏమంటారు హరీష్ గారికి వేరే దాని మీద కొట్లాట అవుతుంది.
హ్మ్.
తర్వాత నాకు సంజన గారికి లోపల గుడ్డు మీద కాదు మీరు కాంటెంట్ అని ఈ కొట్లాట అవుతుంది.
హ్మ్.
ఇదంతా అయిపోయిన తర్వాత రూమ్ లో Bharani గారికి తనుజ గారికి వేరేది, అరే మేము గుడ్డు చేసినామని ఇది.
హ్మ్.
మీరు నోటీస్ చేస్తే గుడ్డు గురించి ఎవరు పట్టించుకుంటలేరు.
హ్మ్. <chuckles>
దీంట్లో ఒక్కరి మీద ఒకరు ఒపీనియన్స్ బయట పడిపోయినాయి, అందరి ఫ్రస్ట్రేషన్ బయట పడిపోయింది, ఇది ఆ అందరి రియాలిటీస్ బయటకు వచ్చినాయి.
అందరి రియాలిటీస్ బయటకు వచ్చినాయి.
మేము వెళ్ళి సంజన thank you చెప్పినాం తెలుసా, మీరు ఎందుకు గుడ్డుకుతున్నారని తెలియదు, మా అందరి కోపాలు తగ్గిపోయినాయి, ఒక్కొక్కరు రియాలిటీ అంటే బయటపడిపోయింది. అండ్ ఇది ఒక్కొక్కరు మూడు రోజులు ఆడిన గేమ్ ఇది అని అట్లీస్ట్ ఒక క్లారిటీ వచ్చింది. సో thank you అని చెప్పినాం మేము సంజన గారికి. సో మేము బయట నేను ఏమో అని ఇట్లా పూల పక్కన కూర్చొని మాట్లాడుతున్నాం, అంటే మనకు ఒక్క టాస్క్ కూడా రాలేదురా ఈ రోజు, ఏంటి అది ఇది అంటే ఇద్దరం అనుకున్నా అన్న లైక్ మూడు రోజులు ఏ- ఏమంటారు ఒక గుడ్డు కోసం ఎంత కొట్లాట పెట్టినావు, ఇదే కాంటెంట్ ఎల్లుండొచ్చు నేను అనుకున్నా. సో వీకెండ్ రోజు నాగార్జున గారు గుడ్డు గురించి మాట్లాడలేదు, మేము అందరం సర్ప్రైజ్, అరే ఇంత పెద్ద మ్యాటర్ మాట్లాడలేదు అసలుకి, అసలు పడిందా లేదా అని అనుకుంటే తర్వాత నామినేషన్ పాయింట్ లో అందరు గుడ్డు గురించే మాట్లాడేసరికి ఇంకా అర్థమైంది వీళ్ళు కావాలనే మాట్లాడలేదు, నామినేషన్ లో పక్కా వస్తుందని. బట్ అదే అండి, ఎమోషన్స్ బాయిల్ అప్ అయిపోయి అందరు కోపాలు పెరిగిపోయినాయి ఆ రోజు. సో అందరం వెంటౌట్ అయిపోయినాం, అందరు అరుచుకుంటూ కూర్చున్నాం. మీకు ఎంతవరకు వచ్చిందో తెలియదు కానీ ప్రతి ఒక్కరికి ఏదో గొడవైందండి ఆ రోజు, ప్రతి ఒక్కరికి ఏదో గొడవైంది. బట్ రాత్రి అందరం కూర్చొని నవ్వుకున్నాం కూడా మేము ఆ టాపిక్ మీద, అందరం కూర్చొని నవ్వుకున్నాం. Yeah.
మేము బిగ్ బాస్ చూస్తున్నాం, మాకు అందరి సిచ్యువేషన్స్ అర్థమవుతున్నాయి, కానీ సంజనా గారి గేమ్, మాస్ మ్యాన్ గారి గేమ్ మాత్రం మాకు అర్థం కావట్లేదు.
మీకు అర్థం అవ్వట్లేదా?
Strategies ఏంటి?
వాళ్ళిద్దరు క్రేజీ గేమ్ ఆడుతున్నారు, లేకపోతే ఇద్దరు చాలా మంచి గేమ్ ఆడుతున్నారు.
హా. మొత్తం టాస్క్ నే వాళ్ళ వైపుకు తిప్పుకుంటున్నారు మొత్తం.
See, తిప్పుకుంటే తప్పలేం తప్పేంటండి, సింపుల్. ఇప్పుడు బిగ్ బాస్ గేమ్ ఉంది, ఇంక ప్రతి సింపుల్ సినిమా ఉంది, సినిమాకి స్టోరీ ఉండాలంటే ఒక హీరో ఆర్ విలన్ ఉండాలి, స్టోరీ వీళ్ళ చుట్టే తిరగాలి అంతే కదా. వీళ్ళిద్దరూ హౌస్ లో ప్రతి కంటెస్టెంట్స్ ని వాళ్ళ చుట్టూ తిప్పుతున్నారు, నోటీస్ చేస్తున్నారా? That is brilliant అండి, that is that is so brilliant.
మొత్తానికి తిప్పుకుంటున్నారు.
అండ్ ఇది తిప్పుతున్నారు అని తెలిసినా కూడా జనాలు తిరుగుతున్నారు చూడండి, అది వాళ్ళ గేమ్ ని క్వశ్చన్ చేయాలి మీరు, వీళ్ళిద్దరిని అనొద్దు.
అవును.
వేరే వాళ్ళు అరే వీళ్ళకి అర్థం అవ్వట్లేదా, ఈ మాత్రం చూస్తలేరా అని వాళ్ళని వాళ్ళని అనుకోవాలి. కానీ వీళ్ళిద్దరూ are amazing, they are extremely intelligent people. వాళ్ళకి గేమ్ ప్లే మీద ఉన్న క్లారిటీ Bharani గారికి కూడా ఉంది, అంత గేమ్ ప్లే మీద క్లారిటీ బై the way ఉంది ఉంది అతను చాలా క్లారిటీ ఉంది, చాలా తక్కువ మందికి ఉందండి అంత clarity of game. So they playing amazing. వాళ్ళని పాయింట్అవుట్ చేసే అసలు నేను చేయను కూడా, they're one of my best. వాళ్ళు గెలవాలనే నేను హోప్ చేస్తున్నాను, ఇద్దరు one of them.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.